నల్గొండ జిల్లాలో కరువును శాశ్వతంగా పారద్రోలేందుకు డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కు 6,190 కోట్ల రూపాయలు కేటాయించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నల్గొండ జిల్లా ప్రజల పక్షాన ఒక ప్రకటనలో కృతజ్ఞతలు తెలిపారు. వచ్చే మూడేండ్లలో నల్గొండ జిల్లాలోని ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని ఆయన ప్రకటించారు. డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కు 6,190 కోట్ల రూపాయలు కేటాయించిన సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. శ్రీశైలం ఫోర్ షోర్ నుంచి ఏదుల రిజర్వాయర్ ద్వారా డిండి, సింగరాజుపల్లి, ఎర్రవల్లి గోకారం, గొట్టిముక్కుల, ఇర్విన్, చింతపల్లి, కిష్టారాంపల్లి, శివన్నగూడెం రిజర్వాయర్లను నింపి వచ్చే మూడేండ్లలో నల్గొండ జిల్లాలోని ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని ఆయన ప్రకటించారు. ఈ ప్రాజెక్టును వేగంగా పూర్తి చేసి దశాబ్దాల సాగునీటి కరువును తరిమేయడంతో పాటు ఫ్లోరైడ్తో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న నల్గొండ జిల్లా ప్రజల త్రాగునీటి కష్టాలను తీర్చుతామని, నల్గొండ జిల్లా నుంచి ఫ్లోరైడ్ను శాశ్వతంగా తరిమేస్తామని ఆయన చెప్పారు. ఇవాళ అధికారం పోయిందనే బాధలో కుటిల రాజకీయాల కోసం నల్గొండ జిల్లాలో నిరసన కార్యక్రమాలు చేపడుతున్న ప్రతిపక్షాలు పదేండ్లుగా నల్గొండ జిల్లా ప్రాజెక్టులను ఎందుకు పడావు పెట్టారో ప్రజలకు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. అధికారంలో ఉన్నప్పుడు నల్గొండ ప్రజలను ద్వితీయ శ్రేణి పౌరులుగా పరిగణించిన వారు ఇక్కడి ప్రాజెక్టులకు నిధులు ఇవ్వకుండా అభివృద్ధికి ఆమడ దూరం ఉంచిన నేతలంతా అధికారం పోవడంతో నల్గొండ మీద పడ్డారని ఆయన ఎద్దేవా చేశారు. 70% పూర్తయిన ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులను పదేండ్లలో ఎందుకు పూర్తి చేయలేదని ఆయన నిలదీశారు. తమది ప్రజల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వమని, దశాబ్ద కాలంగా అభివృద్ధికి దూరంగా ఉన్న నల్గొండను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ప్రజాప్రభుత్వం రావడంలో కీలక పాత్ర పోషించిన నల్గొండ ప్రజల రుణం తీర్చుకుంటామని ఆయన ప్రకటించారు.